నమస్కారం మేడం, మీ పేరు?
నమస్తే అండి. భాగ్యనండి.
ఎక్కడ ఉంటారు మేడం మీరు?
మేము వాసు బృందావనం మోతీనగర్ అండి.
రెగ్యులర్ వస్తుంటారా మేడం పంజాగుట్ట సార్?
రెగ్యులర్గా కాదు కానీ నేను ఇది సెకండ్ టైం అండి. కానీ నాకెందుకో షిరిడీకి వెళ్తే బాబా గారిని ఎలా చూస్తామో ఆ ఫీలింగ్లో ఉన్నాను. చాలా ఆనందంగా అనిపిస్తుంది, చాలా బాగుంది.
బాబా మిరాకిల్ చేస్తారంటారు కదా మేడం, మీ లైఫ్లో ఏమైనా జరిగినది?
జరిగినాయి అవి బయటికి చెప్పలేని మిరాకిల్స్, అది మన నమ్మకాన్ని బట్టి ఉంటుందండి. నేనైతే మా పిల్లలకి నేను అనుకున్నాను, మా బాబు యుఎస్ వెళ్ళాడు, పెద్ద బాబు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, వాళ్ళు వెళ్తే బాగుంటుంది అనేసి నేను కొన్ని గురువారాలు ఆయన సప్తాహం కూడా చేస్తుంటాను, పారాయణ చేస్తాను. నాకు అది చదువుతున్నప్పుడు నాకు బాబా గారు కనిపిస్తారు. నాకు ఆ బుక్ చదువుతున్నప్పుడు కూడా నాకు ఆ బుక్ మీద ఆ కుంకుమ పడిన మార్క్స్ కూడా కనిపించాయి నాకు.
అంటే మీరు చదువుతున్నప్పుడు కనిపిస్తుంటారు.
చదువుతున్నప్పుడు కనిపిస్తుంది నాకు కుంకుమ పడింది అనమాట బుక్లో చదువుతున్నప్పుడు.
ఎన్ని రోజుల తర్వాత నార్మల్గా కనిపిస్తుంటారు మేడం బాబా చదువుతుంటే?
ఆ చదువుతున్నప్పుడు ఎప్పుడైనా సరే మనకు కనిపిస్తూనే ఉంటారు.
అంటే మనం ఫీల్ అవుతుంటామా బాబా నిజంగా కనిపిస్తుంది?
చాలా ఫీల్ అవుతామండి. ఆ చదువుతున్నంతసేపు మనకు భక్తి భావంలో ఉంటాము, చాలా బాగా అనిపిస్తుంది.
వీళ్ళు షిరిడి ఎన్నిసార్లు వెళ్ళారు మేడం?
షిరిడి నేను ఒక 5 టైమ్స్ అయినా వెళ్ళుంటానండి. ఆ బాబా గారి టెంపుల్ పక్కనే రూమ్ తీసుకుంటాం మేము. అసలు బాబా గారి దగ్గర ఉన్నట్టుగా అనిపిస్తుంది మాకు.
వాళ్ళు వెళ్తారా మేడం గురి పౌర్ణమికి?
గురు పౌర్ణమికి ఎప్పుడు వెళ్ళమండి, రష్గా ఉంటుంది కదా. లీజర్గా ఉన్నప్పుడు వెళ్తే ప్రశాంతంగా చూడొచ్చు అనేసి.
నమస్కారం మేడం, మీ పేరు మేడం?
నమస్తే అండి. నిర్మల అండి.
నిర్మల.
నిర్మల.
ఎక్కడ నుంచి వస్తుంది మేడం మీరు?
మేము రాజేంద్ర నగర్ నుంచి వచ్చామండి.
రాజేంద్ర. రెగ్యులర్ వస్తుంటారా మేడం?
మేము రెగ్యులర్గా అప్పుడప్పుడు వస్తుంటామండి.
ఎట్లా అనిపిస్తుంటుంది మేడం?
మాకు బాబా అంటే మేము బాబా భక్తులమండి. నిన్న మా ఇంట్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక చిన్న కోడిపిల్ల ఇంకా చనిపోయే స్టేజ్లో ఉండింది. అది మేము టేబుల్ మీద పెట్టేసి, బాబా పటం అక్కడ ఉందన్నమాట, టేబుల్ మీద పెట్టేసి డ్యూటీకి వచ్చేసాం. నేను మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి అది మంచిగా లేచి నిలబడింది. ఇంకా మేము అనుకున్నాం బాబానే దానికి ప్రాణం పోసాడని. మేము బాబా భక్తులం అండి.
ఇలాంటివి ఇంకేమైనా జరిగినాయి మేడం?
చాలా జరిగాయండి. ఇప్పుడు నేను ఏదన్నా అనుకొని ఎక్కడికన్నా వెళ్తాను కదా, స్వామి ఇది అవ్వాలి, ఇది కావాలి, ఇది నెరవేరాలి అనుకుంటే అది అట్లనే నెరవేరుతుంది.
ఖచ్చితంగా జరుగుతుంది.
ఖచ్చితంగా జరుగుతుంది. అవి చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి, చెప్పడానికి రాదు. అది అనుభవపూర్వకంగానే అయినవి.
అంటే ఏదైనా మీ లైఫ్ని చాలా బాధల నుంచి మంచిగా తీర్చిన సంఘటన?
చాలా చాలా అండి. చాలా నేను అనుకున్నవన్నీ నెరవేరాయి. దేవుడు ఉన్నాడని నేను నమ్ముతాను.